అందరికీ నమస్కారం. కే స్టేషన్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయే కథ పరాశర మహర్షి రచించిన పరాశర సంహిత, అంటే ఆంజనేయస్వామి సంపూర్ణ జీవిత చరిత్రలోనిది. ఈ కథలో గాండీవధారి అర్జునుడు మరియు కేసరి కుమారుడైన ఆంజనేయస్వామి మధ్య జరిగిన అద్భుతమైన పందెం. ఈ పందెం వెనక శ్రీకృష్ణ పరమాత్మ చేసిన అపూర్వమైన లీల ఏమిటో తెలుసుకుందాం. ఒకానొక రోజు రుక్మిణీదేవి తన పూజా మందిరంలో ఉన్న పవిత్రమైన సువర్ణలింగానికి పంపా సరస్సులో దొరికే బంగారు పద్మాలతో పూజ చెయ్యాలని కోరుకుంది. ఆమె కోరిక వినగానే శ్రీకృష్ణుడు రుక్మిణిని వెంటబెట్టుకుని అరణ్యవాసంలో ఉన్న తన ప్రియసఖుడు మహావీరుడు అర్జునుడు వద్దకు వెళ్లారు. అర్జునా, రుక్మిణీదేవికి శివపూజ కోసం వెయ్యి సువర్ణ పద్మాలు అవసరం. వెంటనే పంపా సరస్సు నుంచి వాటిని తీసుకురా అని శ్రీకృష్ణుడు కోరాడు. అర్జునుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తన గాండీవాన్ని భుజంపై ధరించి పంపా సరస్సుకు చేరుకున్నాడు. పద్మాలు తెంపుదామని ధనస్సును పక్కన పెట్టగానే హఠాత్తుగా సరస్సును కాపలా కాస్తున్న భారీ కోతుల గుంపు ఒక్కసారిగా అతనిపై దాడి చేశాయి. అర్జునుడు వాటిని తరిమికొట్టి పుష్పాలు తెంపడం కొనసాగించాడు. కాని ఆ కోతులు పరుగున వెళ్ళి తమ ప్రభువైన ఆంజనేయస్వామికి ఫిర్యాదు చేశాయి. స్వామీ, ఒక నరుడు వచ్చి మమ్మల్ని కొట్టి పూలను దొంగలిస్తున్నాడు అని కన్నీళ్లతో మొరపెట్టుకున్నాయి. క్షణాల్లో ఆంజనేయస్వామి అక్కడికి ప్రత్యక్షమయ్యారు. పుష్పాలు తెంపుతున్న అర్జున్ని చూసి గంభీరమైన స్వరంతో నీవెవరు అని ప్రశ్నించారు. అర్జునుడు గర్వంగా, నేనెవరో తర్వాత చెప్తాను, ముందు నీవెవరో చెప్పు అని సమాధానమిచ్చాడు. ఆంజనేయస్వామి గర్వంగా బదులిస్తూ, నేను సాక్షాత్తు శ్రీరామచంద్రుని దాసుడను. ఆయన ఆజ్ఞ లేకుండా ఈ సరస్సు దగ్గర ఎవ్వరూ అడుగు పెట్టడానికి వీలు లేదు అని స్పష్టం చేశారు. అప్పుడు అర్జునుడు, రాముడు ఒక దేవుడా? ఏమిటి ఆయన గొప్పతనం అని ప్రశ్నించాడు. ఆంజనేయస్వామి వెంటనే, మా శ్రీరామచంద్ర ప్రభువు శతయోజనాల సముద్రం మీద వారధి నిర్మించి లంకను దాటి రావణుణ్ణి సంహరించారు అని అన్నారు. అందుకు అర్జునుడు, రాముడు గొప్ప ధనుర్ధారి అయ్యుండి కూడా నీలాంటి కోతులను వెంటబెట్టుకుని రాళ్లతో వారధి కట్టాడు. అదే నేనైతేనా నా బాణాలతోనే అద్భుతమైన వారధిని నిర్మించేవాణ్ణి అని గర్వంగా అన్నాడు. ఆంజనేయస్వామి కోపంగా, ఓయి అజ్ఞాని, మేము దేవతల వరాలతో జన్మించాం. సుగ్రీవుడు, నలుడు, నీలుడు, జాంబవంతుడు వంటి మహానుభావులు అడుగుపడితే ఎంతటి కఠినమైన ఇనుప వస్తువులైనా సరే విరిగిపోతాయి.
బాణాలతో నిర్మించిన వారధి మీద మేము నిలబడితే అది ఏమాత్రం తట్టుకోలేదు. అందుకే శ్రీరాముడు మా కోసం రాళ్లతో వారధిని నిర్మించారు. ఆంజనేయస్వామి మరింత ధాటిగా, నా శ్రీరామచంద్రమూర్తి బలమెక్కడా, నీ బలమెక్కడా? నువ్వు బాణాలతో నిర్మించే వారధి నేను గట్టిగా ఊదితేనే పడిపోతుంది అన్నారు. దానికి అర్జునుడు, సరే, ఇప్పుడు ఇద్దరం కలిసి సముద్రపు ఒడ్డుకు వెళ్దాం. అక్కడ నేను నా దివ్యమైన బాణాలతో లంక వరకు వంతెన నిర్మిస్తాను. నువ్వు ఎంత బరువు పెట్టి దూకినా అది ఏ మాత్రం కూలిపోదు అంటూ పందెం వేసుకున్నారు. ఆంజనేయస్వామి ఇలా పలికారు, నేను ఈ పందెంలో ఓడిపోతే నీ రథంపై ఉన్న జెండా మీద కొలువై నీకు యుద్ధంలో విజయాన్ని అందిస్తాను. అప్పుడు అర్జునుడు ఇలా ప్రతిజ్ఞ చేశాడు, నేను గనక ఓడిపోతే ఈ గాండీవంతో సహా అగ్నిగుండంలోకి ప్రవేశించి మరణిస్తాను. వెంటనే అర్జునుడు తన బాణాలతో ఆ వారధిని నిర్మించాడు. ఆ తర్వాత ఆంజనేయస్వామి ఆ వారధిపైకెక్కి ఒక్క దూకు దూకి తన ఎడమ కాలితో ఆ వారధిని మొత్తాన్ని కూలగొట్టాడు. అది చూసిన అర్జునుడు తన ప్రతిజ్ఞ ప్రకారం గాండీవంతో సహా అగ్నిగుండంలోకి దూకి ప్రాణత్యాగం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. సరిగ్గా ఆ సమయంలోనే శ్రీకృష్ణ పరమాత్మ అక్కడికి ప్రత్యక్షమయ్యారు. దిగులుతో ఉన్న అర్జున్ని చూసి, అర్జునా, ఏం జరిగింది? ఎందుకు ఈ అగ్నిగుండంలోకి ప్రవేశిస్తున్నావు అని ప్రశ్నించాడు. వెంటనే ఆంజనేయస్వామి జోక్యం చేసుకొని వారిద్దరి మధ్య జరిగిన పందెం, ప్రతిజ్ఞ గురించి వివరించి, ఆ అహంకారిని దూకనే కృష్ణ అని అన్నాడు. అంతా విన్న శ్రీకృష్ణుడు స్పందిస్తూ, సాక్ష్యం లేకుండా ఏ పందెమూ చెల్లదు అని తేల్చి చెప్పాడు. అందుకే ఆయన మరొకసారి వారధి నిర్మించి పందెం మళ్లీ మొదలు పెట్టమని వారిని కోరాడు. ఈసారి ఆ పందానికి తానే స్వయంగా సాక్షిగా ఉంటానని శ్రీకృష్ణుడు ప్రకటించాడు. ఈసారి అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మకు సాష్టాంగ నమస్కారం చేసి వారధిని నిర్మించాడు. అర్జునుడు బాణాలతో వారధి నిర్మించిన వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ కూర్మరూపాన్ని ధరించి ఆ వారధి కూలిపోకుండా కింద ఆధారంగా నిలిచాడు. అంతేకాక ఆయన తన శక్తిని అర్జునుని బాణాల్లోకి ప్రవేశపెట్టారు. ఆంజనేయస్వామి తన శక్తి సామర్థ్యాలన్నిటినీ ధారపోసి వంతెనను విరగ్గొట్టడానికి ప్రయత్నించాడు. ఆ సమయంలో ఆ వంతెన కింద కూర్మరూపంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ వీపుపై ఆ తీవ్రమైన రాపిడి వల్ల రక్తం కారడం మొదలయ్యింది. వారధి కింద ఉన్న సముద్ర జలాలు ఎర్రగా మారాయి. ఆ దృశ్యం చూసిన ఆంజనేయస్వామి విపరీతమైన పశ్చాత్తాపంతో కుంగిపోయాడు. ఆయన దుఃఖంతో, ఈ భక్తుడి కోసం మీరు గాయాలను భరించి ఇంతటి బాధను అనుభవించారా అని మొరపెట్టుకున్నారు. ఆంజనేయస్వామి వెంటనే సముద్రపు ఒడ్డుకు చేరుకుని అర్జునుడితో ఇలా అన్నారు. నేను తొలుత పట్టుదలతో నీతో పోటీకి వచ్చాను. కానీ ఇప్పుడు నా ఓటమిని నేను అంగీకరిస్తున్నాను. రాబోయే కురుక్షేత్ర యుద్ధంలో నేను నీ రథంపై జెండా రూపంలో నిలిచి నీకు విజయాన్ని చేకూరుస్తాను అని వరమిచ్చారు. ఆంజనేయస్వామి ఇచ్చిన ఆ గొప్ప వరానికి అర్జునుడు నమస్కరించి కృతజ్ఞతలు తెలిపాడు. ఆంజనేయస్వామి అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. ఇక అర్జునుడు గర్వంతో శ్రీకృష్ణుడితో ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. కృష్ణా, నేను తలుచుకుంటే ఈ సముద్రాన్నంతా బాణాలతో నింపి వారధిగా మార్చగలను. ఇక్కడ్నుంచి వైకుంఠానికి సైతం నిచ్చెన కట్టగలను అని అన్నాడు. అందుకు కృష్ణ పరమాత్మ చిరునవ్వుతో నిలబడి ఉండగా సరిగ్గా ఆ క్షణంలోనే నారద మహర్షి వారి వద్దకు చేరుకున్నారు. వెంటనే అర్జునుడు నారద మహర్షికి నమస్కరించి, నారదా, నేను ఆంజనేయస్వామిని జయించాను అని గర్వంగా అన్నాడు. నారదుడు ఆశ్చర్యంతో, ఏమిటి, నువ్వు ఆంజనేయస్వామిని ఓడించావా? అర్జునా, ఇంకా నీకు గర్వం పోలేదన్నమాట అని అన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ భక్తప్రియుడు కాబట్టి తన భక్తుల కోసం ఏదైనా చేస్తారని చెప్పి శ్రీకృష్ణు భుజంపై ఉన్న ఉత్తరీయాన్ని తీసి ఆయన వీపు చూపించారు. శ్రీకృష్ణుడి వీపు నుండి కారుతున్న రక్తాన్ని చూసి అర్జునుడు ఆశ్చర్యపోయి, కృష్ణా, ఏమైంది అని అడిగాడు. అప్పుడు నారద మహర్షి, దానికి కారణం ఆంజనేయస్వామి శక్తి మరియు నీ పట్టుదలే అని అన్నారు. నారదు కొనసాగిస్తూ, ఆ హనుమంతుడు తలుచుకుంటే పర్వతాలన్నీ ముక్కముక్కలవుతాయి. ఆ పరాక్రమానికి, ఆ వేగానికి రావణుడు మరియు కుంభకర్ణుడు వంటి మహావీరులు సైతం నిలబడలేకపోయారు. లంకానగరమంతా ధ్వంసం చేసింది ఆయనే. ఆ హనుమంతుడు ఒక తన్ను తన్నితే నీవు ఇంతకు ముందు కట్టిన వారధి మొత్తం పడిపోయింది. నీవు ఆ వారధిని పడిపోకుండా ఆపలేకపోయావు. కాని శ్రీకృష్ణ పరమాత్మ దయవల్ల ఆయనలో సగభాగం గనుక మరియు ఆయనకి భక్తుడివి గనుక ఈ వారధిని హనుమంతుడు తన్నుతున్నంతసేపు శ్రీకృష్ణుడే కింద కూర్మ రూపంలో మారి దాన్ని రక్షించాడు. నీ శక్తిని కించపరిస్తే నీవు బాధపడతావని భావించి ఆయన మౌనంగానే ఆ బాధనంతా భరిస్తూ నిలబడ్డాడు. నిజంగానే ఆ వాయుపుత్రుడు విజృంభిస్తే ఏ అస్త్రమైనా ఏ శస్త్రమైనా కూడా ఆ మహానుభావుడి ముందు దూదితో సమానమే అని నారద మహర్షి పలికారు. నారద మహర్షి మాటలు విని అర్జునుడు చలించిపోయాడు. తన అజ్ఞానం కారణంగా దుష్కర్మ చేశానని గ్రహించి తీవ్రంగా బాధపడ్డాడు. వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ కాలుపై పడి నన్ను క్షమించు అని ప్రార్థించాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ అర్జున్ని క్షమించి ఇలా అన్నారు. ఆంజనేయస్వామి, నువ్వు నాకు రెండు కళ్ళు వంటివారు. మీ ఇద్దరూ నాకు సమానమే. ఇక రథంపై ఉన్న జెండా మీద హనుమంతుడు స్వయంగా ఉంటాడు. భవిష్యత్తులో నీకు విజయం తప్పకుండా లభిస్తుంది అని పలికారు. ఈ మాటలకు అర్జునుడు బ్రహ్మానందంతో పొంగిపోయాడు. సువర్ణ పద్మాలను కృష్ణుడికిచ్చి ధర్మరాజుకు జరిగిన విషయం చెప్పాడు. ధర్మరాజు కృష్ణుడి కృప వల్ల ఆంజనేయస్వామి అనుగ్రహం పొందావు అని సంతోషించాడు. అదండి కథ. మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా మన కేఎస్ స్టేషన్కి సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ మద్దతుతోనే ఈ కథలు ఎక్కువ మంది తెలుగు ప్రేక్షకులకు చేరుకుంటాయి. అలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తాయి.